Sushmita, Mother's Day రోజు అమ్మతో కూర్చున్నా, ఏమైనా చెప్తావా అమ్మకి?
I love you.
I love you too అమ్మా.
I love you.
Wow!
Yeah! నేను ఎప్పుడప్పుడు చెప్తా ఉంటాను I love you. But ఇవాళ ఇంకా చెప్పాల్సింది ఏంటంటే she has taken so much extra care నా కోసం కానీ పిల్లల కోసం కానీ. It's not easy అండి. ఎందుకంటే నేను మొన్న ఎలక్షన్స్లో తిరిగినప్పుడు, అప్పుడు ముందు ఎలక్షన్స్లో తిరిగినప్పుడు కూడా చూశాను కదా, it's not an easy job, but she made it easy for all of us.
అయితే ఒకరోజు ఇక్కడే పడుకుంది. పడుకొని కాళ్ళు పెట్టింది. పెట్టిన కాళ్ళు రుద్దు అనింది. సరే అడిగింది కదా అని ఆయిల్ పెట్టి కాళ్ళు రుద్దుతాను. ఆ వీడియో మీకు షేర్ చేస్తుంది. అది వీడియో తీసుకుంది. తీసుకొని ఈ కాలు రుద్దు ఆ కాలు రుద్దు అని అంటా ఉంది.
Insta
అంటా ఉంటే రుద్దుకుంటూ కాళ్ళు మొక్కాను నేను. కాళ్ళు మొక్కితే అది కూడా వీడియో తీసింది. తీసుకుంటూ నేను అడిగాను, ఏం చేస్తావే మరి, డబ్బులు ఇస్తావా లేకపోతే మనమన్ని ఇస్తావా, కాళ్ళు పట్టించుకుంటున్నావు మొక్కించుకుంటున్నావు, ఏదో ఒకటి ఇస్తాలే అని ఆ వీడియో ఇన్స్టాలో పెట్టింది. అసలు మొన్న అసెంబ్లీలో పోయినప్పుడు ఆ మహిళా ఎమ్మెల్యేలు టీఆర్ఎస్ వాళ్ళు కూడా, ఏంటది మీ పాప కాలు పడతావా నువ్వు ఇప్పటివరకు కూడా అంటే, దాని తప్పేముంది పట్టొచ్చు, మన కూతురే కదా.
అంటే చిన్నప్పుడు చిన్న చిన్ని పాదాలను ముద్దు పెట్టుకోవడం చూసాము, కానీ ఇంత పెద్ద అయిన తర్వాత ఆ పాదాలను మొక్కడం అంటే
మా అదే కదా చేస్తాను, ఇప్పటికీ కాళ్ళు పిసుకుతాను. మా మనమరాలు రోజు కాళ్ళు పిసుకుచ్చుకుంటుంది నాతోటి. అది ఇంకా మన ధర్మం, మన బాధ్యత కూడా కదా.
అదేనేమో మాతృత్వంలో ఉన్న గొప్పతనం, మాధుర్యం.
అదే ఉండి అంతే. మనకు ఇంటికి రాగానే అన్నీ మర్చిపోతాం అంతే. తక్కువ కూతుర్ని చూస్తే తల్లి అనిపిస్తుంది, మనమరాల్ని చూస్తే అమ్మమ్మ గుర్తొస్తుంది అంతే. ఇంకా అది మాతృత్వం అంటే ఇక అది అంతే.
she made us she made everything easy for us అండి. నేను అదే చెప్తున్నాను.
సో సుస్మితకి ఏమైనా చెప్పాలనుకుని చెప్పలేనివి ఏమైనా ఉన్నాయా? ఇప్పుడు చెప్పేసేయండి.
ఏం లేదు దానికి చెప్తా, అదే నాకు చెప్తుంది ఇంకా.
అంతేనా? ఓకే.
ఇప్పుడు నేనేదన్నా అంటే కొంచెం మేము వయసులో పెద్దగా అవుతా ఉంటే మేము ఏదో కొంచెం సోదిలో పడుతూ ఉంటాం కదా, అప్పుడో ఇప్పుడో నేను ఎక్స్ట్రా మాట్లాడడం అదో ఇది చేస్తే అమ్మ వద్దు ఇంతవరకు మాట్లాడు అట్లా కొన్ని తను డైరెక్షన్స్ చాలా ఇస్తుంది నాకు.
అంటే స్పీచెస్లో కానీ ఏదన్నా తన స్పీచ్కి ఏమైనా ఏదన్నా మీటింగ్కి వెళ్ళేటప్పుడు కానీ, పెద్ద మీటింగ్కి వెళ్ళేటప్పుడు ఆర్ ఎల్స్ ఇంకెక్కడికన్నా వెళ్ళేటప్పుడు నేను అడుగుతా ఏం మాట్లాడుతున్నావు ఏంటి అని.
అప్పుడు మా ఆయన ఇచ్చేవాడు, అప్పుడు మా ఆయన ఇచ్చేవాడు.
సో కొన్ని పాయింట్స్ వద్దు, కట్ చేసే అమ్మ ఇక్కడికి, you know ఈ కాంట్రవర్సీ వద్దు, ఇది వద్దు అని చెప్తాను.
ఫస్ట్లో మా హస్బెండ్ గైడ్ చేసేవాడు నాకు, ఇప్పుడు ఆయన వదిలేశారు, ఇంకా ఇది గైడ్ చేస్తుంది.
ఓ, సుస్మిత పెద్దదైంది ఇస్తుంది.
అంటే నేను కూడా ఎప్పుడు అంతవరకు పేరు పోలే నాకు. నేను ఎక్కడి వరకు ఉండాలో అక్కడి వరకే ఉన్నా, అక్కడి వరకే ఉంటా. నేను ఎప్పుడు కూడా నన్ను నేను లిమిట్లోనే పెట్టుకుంటాను. అసలు నే అంటే చాలామందికి ఏముంటుందంటే వాళ్ళకు నేను ఎమ్మెల్యేని, నేను మినిస్టర్ని, ఆ ఫీలింగ్ అనేది మనసులో నాకు అసలు ఎప్పుడు ఉండదు. నేను ఈవెన్ నా చాంబర్కి పోయినా కూడా నాకు ఉండదు అది. అసలు ఏం పెద్ద ఆభరణం కాదు అది.
చాలా సింపుల్ ఉంటారు.
నేను నాకు అసలు ఆభరణం కాదు. నేను అదే అంట, నేను హౌస్ వైఫ్ నుంచి వచ్చా, మళ్ళీ రేపు హౌస్ వైఫ్ వైఫ్కే వెళ్ళిపోతాను. ఈ పదవి అనేది మనకు ప్రా పర్మనెంట్గా ఉండేది కాదు. ఉన్న నాలుగు రోజులు మనం దానికి ఎందుకు యాటిట్యూడ్ చూపించాలి? మనం ఎప్పుడున్నట్టే ఉంటే అయిపోతుంది కదా. అందుకే నేను అస్సలు కూడా నాకు మా గన్మెన్స్, డ్రైవర్స్ అందరితో జోవియల్గా, ఇప్పుడు మీతో ఎట్లా మాట్లాడానో అందరితో అట్లాగే ఉంటాను. నాకు నచ్చదు అది, యాటిట్యూడ్ చూపించడం అనేది నచ్చదు. మేబీ అది కూడా నాకు కొంచెం పేరు తేవడానికి కారణమైందని చెప్పి నేను అనుకుంటాను.